చిన్నారుల భవిష్యత్తుకు బాటలు వేసేది పాఠశాల, పుడమి పాఠశాల. కానీ మర్పడగ గ్రామ పాఠశాల ఆవరణ మాత్రం అసాంఘిక కార్యకలాపాలకు వేదికగా మారిపోతుంది. సెలవుల్లో పాఠశాల గేట్లు మూసి ఉండగా లోపల ఏం జరుగుతుందో చూసి ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు హతాశయులవుతున్నారు. సెలవు దినాల్లో మర్పడగ పాఠశాలలో నెలకొన్న అసాంఘిక కార్యకలాపాలపై ssc news ప్రత్యేక కథనం. సిద్దిపేట జిల్లా కొండపాక మండలంలోని మర్పడగ గ్రామ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల సెలవు దినాల్లో వికృత కార్యకలాపాలకు అడ్డాగా మారుతుంది. పాఠశాల గేటు మూసి ఉన్నా భద్రత లేకపోవడంతో అనుచిత కార్యకలాపాలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. దీంతో ఉపాధ్యాయ బృందం ఆందోళనకు గురవుతున్నారు. గ్రామస్తుల సహకారం కోసం ఎదురు చూస్తున్నారు.
మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల మర్పడగ నందు నేను పాఠశాల ప్రధానోపాధ్యాయునిగా రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ మూడో తారీఖు నాడు జాయిన్ కావడం జరిగింది. ఈ పాఠశాలలో ఐదుగురం ఉపాధ్యాయులు రెగ్యులర్గా పనిచేస్తున్నాం. ఒకరు డిప్యుటేషన్ పైన మా పాఠశాలకు రావడం జరిగింది. మా పాఠశాలలో కూడా ఎంతో విద్యాభివృద్ధికి మేము తోడ్పడుతూ ఉన్నాం. పాఠశాలలో ఎక్కువ అడ్మిషన్ రావడానికి కూడా మా వంతు కృషి మేము చేస్తూ ఉన్నాం. పాఠశాలకు రాగానే మా పాఠశాల ఆవరణలో ఈ మద్యము తాగినటువంటి సీసాలు ఆ పిల్లలకి గుచ్చుకునే విధంగా ఆనవాళ్ళు కూడా మనకు కనబడుతూ ఉన్నాయి. ఇవి ప్రత్యక్షంగా మేము చూడడం, వాటిని ఫోటోలు తీయడం కూడా జరిగింది. మరి అదేవిధంగా మొన్న వేసవి సెలవుల్లో కూడా మా పాఠశాలలో వంట పాత్రలన్నీ కూడా దొంగలించడం జరిగింది. అన్ని వస్తువులు కూడా మా పాఠశాలలో పోవడం కూడా జరిగింది. దీనిపైన కూడా మేము త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. ఇంకా దానిపైన కూడా మాకు ఎలాంటి స్పందన కూడా మాకు రాలేదు. ఇది విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, గ్రామ పెద్దలు అందరూ కూడా చొరవ తీసుకొని చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
ప్రతి సెలవు తర్వాత పాఠశాల గేటు తెరిచినప్పుడు మద్యం సీసాలు, సిగరెట్ పీకాలు, గాజు ముక్కలు లాంటి అపాయకరమైన వస్తువులు కనిపిస్తున్నాయని పాఠశాల ప్రధానోపాధ్యాయులు భూమయ్య తెలిపారు. ఇలా పాఠశాల ఆవరణలో వ్యర్థాలు పడేయడం బాలలకు ప్రాణాపాయాన్ని తెచ్చిపెడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామస్తులు పలుమార్లు ఈ సమస్యపై అవగాహన కలిగించినప్పటికీ మార్పు కనిపించట్లేదన్నారు. పిల్లల భవిష్యత్తు మొదలయ్యే పాఠశాలలో ఇలాంటి చర్యలకు పాల్పడడం దురదృష్టకరమన్నారు. ఈ సమస్యను పరిష్కరించేందుకు గ్రామస్తులు, తల్లిదండ్రులు, స్థానిక ప్రజాప్రతినిధులు ముందుకు రావాలని ఉపాధ్యాయులు విజ్ఞప్తి చేస్తున్నారు. పాఠశాల భద్రతకు సంబంధించి ఓ పటిష్టమైన కార్యాచరణ రూపుదిద్దుకుంటేనే చిన్నారులు సురక్షితంగా విద్యను అభ్యసిస్తారన్నారు.
స్కూల్ అయిపోయిన తర్వాత చాలామంది గుట్కాలు, తర్వాత మందు, మద్యం అవన్నీ కూడా తాగడం అనేది జరుగుతుంది. దీన్ని తక్షణమే దీనిపైన చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. మేము ప్రతిరోజు స్కూల్కు వచ్చే సమయంలో ఇవన్నీ కూడా స్కూల్ ఆవరణలో ఇవన్నీ కూడా మాకు కనబడుతూ ఉన్నాయి. ఇవి చూడగానే మేము కూడా ఫోటోలు తీసి మా విలేజ్లో ఉన్నటువంటి సెక్రటరీ గారికి కానీ మరి విలేజ్లో ఉన్నటువంటి పెద్దలకు కూడా తెలియజేయడం కూడా జరిగింది.
వాళ్ళు తమ తమ వంతుగా వాళ్ళు కృషి చేయడం కూడా జరిగింది. ఇంకా ఇది ఆనవాయితీగా అట్లే కొనసాగుతుంది. కాబట్టి తక్షణమే ఈ చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
విద్యాలయం దేవాలయం లాంటిదని, పాఠశాలలో భద్రత కల్పించేందుకు గ్రామస్తులు గాని అధికారులు గాని తక్షణ చర్యలు తీసుకుంటారని ఆశిద్దాం.